Dear aspirants, welcome to Mana Exams YouTube channel. ఈరోజు మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో భాగంగా ఫిజిక్స్లో Conservation of momentum యొక్క థియరీ ప్లస్ PYQs అనేవి డిస్కస్ చేస్తాం. Conservation of momentum థియరీలో వచ్చేసరికి మనకి ఆల్రెడీ మనం లీనియర్ మొమెంటంలో momentum P is equal to mass into velocity అని ఆల్రెడీ డిస్కస్ చేసాం. Conservation of మొమెంటంలో ఏమవుతుందంటే ఏవైనా two bodies or two objects అనేవి కొలిజన్ అయ్యేటప్పుడు బిఫోర్ కొలిజన్ మొమెంటం అనేది ఆఫ్టర్ కొలిజన్ యొక్క మొమెంటం అనేది సేమ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీటి యొక్క masses m1 m2, initial velocity u1 u2 అయితే ఫైనల్ వెలాసిటీస్ v1 v2 అయితే v1 v2 masses same m1 m2. So మనకి ఇక్కడ ఫార్ములా వచ్చేసరికి m1 u1 plus m2 u2 is equal to, అంటే before collision is equal to momentum, after collision యొక్క మొమెంటం అనేది సేమ్ ఉంటుంది. m1 v1 plus m2 v2. ఇవి ఇనిషియల్ వెలాసిటీస్ ఆఫ్ ఆబ్జెక్ట్స్, ఇది ఫైనల్ వెలాసిటీ యొక్క ఆబ్జెక్ట్ యొక్క వెలాసిటీస్. సో క్వశ్చన్లోకి వెళ్తే first question, a cube of mass 0.5 kg is moving at a speed of 2 meter per second. Okay, first యొక్క ఆబ్జెక్ట్ అనేది మాస్ ఇచ్చాడు, వెలాసిటీ ఇచ్చాడు, అంటే m1 u1 on a smooth surface. Okay, it collides with another object. Okay, m2 ఇచ్చాడు అండ్ బోత్. సో ఇక్కడ మనకి u1 ఇవ్వలేదు, అంటే initial velocity 0, both move together as a single object. Okay, so what will be the energy loss during the collision? So collision అయినప్పుడు ఎనర్జీ లాస్ అంటే kinetic energy. So first kinetic energy final minus అంటే after collision final minus initial, అంటే బిఫోర్ కొలిజన్ యొక్క కైనటిక్ ఎనర్జీ అనేది ఫైండ్ అవుట్ చేస్తే మనకి సరిపోతుంది. Change in kinetic energy. First మనకి ఇనీషియల్గా మాస్ అనేది మూమెంటం అనేది ఫస్ట్ బాడీకే ఉంది, ఫస్ట్ ఆబ్జెక్ట్కే, కాబట్టి 0.5 kg అనేది వేసుకున్నాను. వి స్క్వేర్ అనేది ఏమవుతుంది, 2 మీటర్ పర్ సెకండ్, అంటే 2 స్క్వేర్. ఇక్కడ వచ్చేసరికి నాకు 2 2 పోతే ఇంకా 2 ఉంటుంది, 2 ఇంటూ 0.5 అంటే 1 జూల్. సో ఇక్కడ half into, so after collision చూడండి ఇక్కడ రాస్తున్నా, after collision before collision. So కొంతమంది ఆస్పిరెంట్స్ టఫ్ క్వశ్చన్స్ చేయమన్నారు, సో అందుకే ఫస్టే టఫ్ క్వశ్చన్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఆఫ్టర్ కొలిజన్ 2 ఆబ్జెక్ట్స్ యొక్క మాసెస్ తీసుకోవాలి, ఎందుకంటే రెండింటికి వెలాసిటీ ఉంటుంది. సో 2 అంటే ఫస్ట్ది 0.5, సెకండ్ది 1 అంటే 1.5.
1.5 into. So ఇక్కడ వెలాసిటీ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఎలా అంటే conservation of momentum, m1 u1 plus m2 u2 is equal to m1 v1 plus m2 v2. M1 0.5, u1 2 meter per second, m2 1. కానీ initial velocity of second object 1 kgది 0. So ఇక్కడ m1 వచ్చేసరికి 0.5. సో ఫైనల్గా రెండు కొలిజన్ అయిన తర్వాత వెలాసిటీ అనేది రెండింటికి సేమ్ ఉంటుంది. సో ఇక్కడ నేను v1 బదులు v1 is equal to v2 కాబట్టి v2 అని వేస్తున్నాను, లేదా v అని వేస్తాను. Final velocity v plus m2 అనేది 1 ఇంటూ v, అంటే ఇక్కడ v common తీస్తే 1.5 into v is equal to 0.5 into 2. 0.5 into 2 అంటే 1 is equal to 1.5 into v. So v is equal to 1 by 1.5 అంటే 2/3, అంతే కదా, సరిపోయింది. సో ఇక్కడ మనం 2/3 సబ్స్టిట్యూట్ చేస్తున్నాం. V square 1/2, ఈ 1.5ని 3/2 into 2/3 whole square కాబట్టి 2/3 into 2/3. So 3 3 2 2, ఈ 2 2 అంటే 1/3 మైనస్ 1 చేస్తే మనకి 2/3 జూల్స్, అంటే 0.67 జూల్స్. ఆప్షన్ సి. ఈ విధంగా చేయాలి. Next question, a 40 gram bullet is fired horizontally from a gun of mass 3 kg, has velocity of 180 meter per second. Find the recoil velocity of gun. Velocity of the gun అనేది చూడండి, m1 u1 plus m2 u2 is equal to m1 v1 plus m2 v2. Initial velocity 0, initial velocity 0. So 40 grams bullet, గ్రామ్స్ని కేజీలో మార్చుకుంటే బై 1000 ఇంటూ వెలాసిటీ v1 వచ్చేసరికి మనకి 180. రీకాల్ వెలాసిటీని అడిగాడు. m2 అనేది 3 kg into v2. So ఇక్కడ 0 0 0 0, 72/10 plus 3v2. So 72/10 అంటే 7.2, ఇటువైపు వచ్చేస్తే నెగిటివ్ minus 7.2 by 3 is equal to V2. So V2 is equal to 2.4 minus. So minus అంటే మనకి ఆపోజిట్ డైరెక్షన్లో అనేది మూమెంట్ ఉంది. సో దాని meaning opposite direction minus, option C correct. Next question, rockets work on the principle of momentum conservation. ఫోర్సెస్లోకి వచ్చేసరికి ఎవ్రీ చూడండి action is equal to equal and opposite reaction, Newton's third law. ఇంకోటి వచ్చేసరికి మొమెంటమ్స్. సో మొమెంటమ్స్ అనేది చూడండి, ఒక రాకెట్ మనకు వెళ్ళేటప్పుడు ఈ ఎక్స్పెల్ చేసే గ్యాసెస్ యొక్క మొమెంటం అనేది ఈ రాకెట్ యొక్క మొమెంటంకి సేమ్ ఉంటుంది. సో మనకి ఇక్కడ టూ ఫోర్సెస్ అంటే న్యూటన్స్ థర్డ్ లా ఒకటి, సెకండ్ వచ్చేసి కన్జర్వేషన్ ఆఫ్ మొమెంటం. ఎప్పుడంటే వితౌట్ ఎనీ ఎక్స్టర్నల్ ఫోర్స్ అనేది అప్లై అయ్యేటప్పుడు. సో ఈ టూ ప్రిన్సిపల్స్ అనేవి రాకెట్లో యూజ్ అవుతుంటాయి. Option A correct. Next question, body A whose mass is 2 kg and body B whose mass is 3 kg are moving towards each other at a velocity of 4 meters per second and 2 meters per second respectively. At the time of collision, the elastic impact will be always in the opposite direction. Option D correct. Perfectly inelastic మనం లీనియర్ మొమెంటంలో డిస్కస్ చేసాం. Perfectly inelastic, elastic, inelastic. Perfectly ఇన్ఎలాస్టిక్లో ఏవైనా టూ బాడీస్ are objects అనేవి కొలైడ్ అయిన తర్వాత అవి అలానే ఉండిపోతాయి. అదే ఎలాస్టిక్ అయితే కొలైడ్ అయిన తర్వాత సో రెండు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళిపోతాయి. అదే మనకి ఇన్ఎలాస్టిక్ అంటే రెండు బాడీస్ are objects collide అయిన తర్వాత ఒక ఆబ్జెక్ట్ అనేది అలానే ఉండిపోయి ఇంకో ఆబ్జెక్ట్ అనేది దూరంగా వెళ్ళిపోతుంది. సో ఇది మనం లీనియర్ మొమెంటంలో డిస్కస్ చేసాం. Next, flying a rocket can be understood by either third law of motion, sorry, either Newton's third law or momentum conservation law. Option B. After a shell explodes, many pieces fly off in different directions. What is conserved in this situation? So ఇక్కడ మనకి మొమెంటం అనేది కన్జర్వ్ అవుతుంది. చూడండి, ఒక సెల్ అనేది ఎక్స్ప్లోడ్ అయినప్పుడు దాని యొక్క టోటల్ ఎనర్జీ అనేది సేమ్గా ఉంటుంది. అలా ఉండేటప్పుడు మొమెంటం అనేది బిఫోర్ కొలిజన్ ఆఫ్టర్ కొలిజన్ ప్రకారం వీటి యొక్క మొమెంటం సేమ్ ఉంటుంది. ఎలా అంటే దీని సెల్ ఎక్స్ప్లోడ్ బిఫోర్ అనేది కెమికల్ ఎనర్జీ, ఆ కెమికల్ ఎనర్జీ ద్వారా మొమెంటం అనేది సేమ్గా ఉంటుంది. ఆప్షన్ డి అనేది correct. Next question, a 30 gram bullet is fired horizontally with a velocity of 150 meter per second from a 2 kg pistol. What is expected velocity of the pistol? Conservation of momentum. So initial velocity 0, initial velocity 0. So initial mass 30 gram కాబట్టి బై 1000 కేజీలో కన్వర్ట్ చేసుకుంటే velocity 150 meter per second. Second pistol 2 kg velocity find out చేయాలి. 0 0 0 0. So 45 by 10 plus 2 V2. So ఇక్కడ మనకి 2 V2 is equal to minus 45 by 10. So ఈ 2 అనేది అటువైపు వెళ్ళిపోతే మనకి V2 is equal to 45 by 20 into 5 into 5. అప్పుడు 25 22.5 2.25 minus. Option A correct. Next question, a gun of mass 5 kg fires a bullet of mass 0.01 kg. If the initial velocity of bullet is 250 meter per second, then find the recoil velocity of gun. So ఇది ఎప్పుడు మనకి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది recoil. M1 U1 plus M2 U2 is equal to M1 V1 plus M2 V2. ఇక్కడ ఇనిషియల్ వెలాసిటీ 0. ఇక్కడ M1 5 kg fires a bullet of mass 0.01 kg plus 5 kg, a gun of mass 5 kg fires a bullet of mass 0.01 kg. If the initial velocity of the bullet, చూడండి first initial velocity of bullet వేస్తున్నాను, 0.01 into initial velocity 250 meter per second, gun of mass 5 kg into V2. So ఇది మనకి మల్టిపుల్ చేస్తే 1 by 100 into 250 plus 5 V2, 0 0 cancel. అంటే 2.5 minus 2.5 by 5 is equal to V2. ఇక్కడ మనకి 0.5 minus, option A correct. Next question, a ball of mass 2 kg moving with a velocity of 5 meter per second collides with another body of mass 4 kg at rest. What will be the velocity of both balls after the collision? M1 U1 plus M2 U2 is equal to M1 V1 plus M2 V2. 2 kg into 5 meter per second plus 4 kg at rest 0. 2 kg at after collision velocities are same. అప్పుడు 2 plus 4 into V1 is equal to V2, నేను V అనుకుంటున్నా, either V2, no V అనుకుంటా. అప్పుడు 10 is equal to 6V. So V is equal to 10 by 6. V is equal to 10 by 6 is equal to V1 plus V2. So ఇక్కడ మనకి చూడండి, ఈ ఈక్వేషన్లో ఇక్కడ V1 V2ని అలానే వస్తే మనకి 10 is equal to 2V1 plus 4V2, అంటే 5 is equal to V1 plus 2V2. So ఇప్పుడు మనకి V1 V2కి ఒక ఈక్వేషన్ వచ్చింది, ఇది సెకండ్ ఈక్వేషన్. ఈ రెండు సాల్వ్ చేస్తే మనకి 10 by 6 is equal to V1 plus V2. Minus చేస్తున్నాను, ఇది క్యాన్సిల్ అయిపోతే 5 minus 10 by 6 is equal to V2. ఇక్కడ మనకి 6 5 30, 20 by 6, V2 is equal to 20 by 6. అప్పుడు V1 ఏమవుతుంది? సో ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే 5 is equal to V1 plus 2 times of 20 by 6. V1 is equal to 5 minus 20 by 3 అంటే 5 by 3. 15లో 20 తీస్తే 5 by 3 V1. So 20 by 6 అంటే 3.333, 5 by 3 అంటే 5 by 3, 1.666. Okay, option C correct. Next question. A 20 gram bullet is fired horizontally at a velocity of 150 meter per second with a 3 kg pistol. What is the regressive velocity? అంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది. సో బుల్లెట్ ఒక సైడ్ వెళ్తే మనకి గన్ యొక్క పిస్టల్ బ్యాక్ సైడ్ ఇలా జర్కిస్తుంది. సో అది రిగ్రెసివ్ వెలాసిటీ. సో అది వచ్చేసరికి m1 u1 plus m2 u2 is equal to m1 v1 plus m2 v2. Initial velocity 0, initial velocity 0. M1 20 grams కాబట్టి కేజీలో మార్చుకుంటే బై 1000 ఇంటూ V1 వచ్చేసరికి 150 meter per second, 3 kg pistol velocity find out చేయాలి. 0 0 0 0 30 by 10 plus 3 v2 0 0. So velocity వచ్చేసరికి -1 meter per second, option B. Next question. A 2000 kg truck traveling at 10 meter per second collides with a car parked at a traffic light. After the collision, both move together at a speed of 8 meter per second. Mass of car is. So total formula ఎందుకు వేస్తున్నామంటే అర్థం చేసుకోవడానికి ఈజీగా టోటల్ ఫార్ములా అనేది వేస్తున్నాం. 2000 kg into initial velocity of the truck 10 meter per second, second mass 2 అనేది ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇది మనకి రెస్ట్లో ఉంది, ఇనిషియల్ వెలాసిటీ 0. ఇక్కడ mass 1 2000 into, so moving together at a speed of 8 meter per second, 8 meter per second. So ఇది 0, ఇది 20,000 మైనస్ ఈ 16,000 అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ తెచ్చేస్తే 8 m2. So 4000 by 8 is equal to m2. So m2 is equal to 500, option C. So ఈ విధంగా చేయాలి. సో ఇది వచ్చేసరికి మీకు హోంవర్క్. సో ఖచ్చితంగా మీకు ఈ వీడియో మీకు అర్థమైనట్లే ఖచ్చితంగా మీరు హోంవర్క్ అనేది చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.